నమస్తే, welcome to NHTV. Operation Sindoor తర్వాత పాకిస్తాన్లో వేర్పాటువాదం పెరిగిపోతోంది. ఇప్పటికే చాలా దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్య పాకిస్తాన్కి. బలూచిస్తాన్ ఇప్పటికే వాళ్ళకి వాళ్ళని లిబరేషన్ ప్రకటించుకున్నారు. చాలా గత కొన్ని వారాలుగా తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదురవుతోంది పాకిస్తాన్ ఆర్మీకి. దాదాపు చాలా ప్రాంతాల్లో పైన పాకిస్తాన్ ఆర్మీ పట్టుకోల్పోయింది. ఇంకో పక్క సింధు ప్రజలు కూడా, Sindhu desh ఉద్యమం కూడా గతంలో చాలా ఉధృతంగా నడిచింది. ఇప్పుడు మరొకసారి ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు కూడా మరొకసారి ఆ ఉద్యమాన్ని ఉధృతం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే పష్తూన్లు కానీ చాలా వరకు ఒక పంజాబ్ మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల కూడా పాకిస్తాన్ని తాము ప్రజలుగా, పాకిస్తాన్ ప్రజలుగా భావించట్లేదు. మరి ఈ వేర్పాటువాదం ఎక్కడికి దారితీస్తోంది? భారత్ కొట్టినటువంటి దెబ్బ పాకిస్తాన్కి ఎలా తగలబోతోంది రాబోయే రోజుల్లో? చాలామంది అంటున్నారు పాకిస్తాన్ 3 ముక్కలు అవుతుంది, 4 ముక్కలు అవుతుంది. అసలు ఏంటి ప్రాక్టికల్గా ఇది సాధ్యమేనా, లేకపోతే కేవలం మీడియాలో హెడ్లైన్స్ వరకే పరిమితమా? ఏం జరిగేటువంటి అవకాశం ఉంది పాకిస్తాన్లో? Let's talk. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ఇది నేను చాలా రోజుల నుంచి వింటున్నాను. వాస్తవానికి ఆపరేషన్ సింధూర్ తర్వాత మామూలుగా ఏదైనా మనకి మన దేశం మీద ప్రత్యర్థి అటాక్ చేస్తే దేశ ప్రజలందరూ సంఘటితం అవుతారు, ఒక తాటి మీదకి వస్తారు, భారత్ మీద కోపం పెరగాలి. కానీ పాకిస్తాన్లో రివర్స్ జరుగుతోంది. భారత్ని అప్రిషియేట్ చేస్తున్నారు. అక్కడ సింధులో ఉన్నటువంటి అక్కడ ఒక నాయకుడు అప్రిషియేట్ చేశారు ప్రధానమంత్రి మోదీ గారిని. అంటే వాళ్ళు కూడా వేరు కావాలని కోరుకుంటున్నారు పాకిస్తాన్ నుంచి. సో ఏం చెప్తారు?
ఇప్పుడు మనకి పాకిస్తాన్ పాలిటిక్స్ అర్థం కావాలంటే మనకి పంజాబ్ పాలిటిక్స్ అర్థం కావాలి. పాకిస్తాన్ పంజాబ్, పాకిస్తాన్ పంజాబ్ పొలిటికల్ డామినేషన్లో నంబర్ 1 అక్కడ.
పాకిస్తాన్ మంచి
ఎందుకంటే ఇప్పుడు దాకా వచ్చిన ప్రధానమంత్రులు కానీ ఆర్మీ చీఫ్స్ కానీ చాలా మట్టుకు 90% వాళ్ళందరూ పాకిస్తాన్ పంజాబ్ నుంచి వచ్చారు.
పంజాబ్
మిగతా 3 ప్రాంతాలు అంటే ఒకటి బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా అండ్ sindh, వీళ్ళని ఎవరు పట్టించుకోరు. సింధ్కి కొంచెం వీళ్ళిద్దరు కన్నా, అంటే మనం బలూచిస్తాన్ చూస్తే ఖైబర్ పఖ్తూన్ఖ్వా చూస్తే కానీ sindh కొంచెం బెటర్. బట్ పంజాబ్ వాళ్ళు మొత్తం వాళ్ళు నీళ్ళ నుంచి అన్నీ వాళ్ళు వాళ్ళు వాడుకుంటారు, సింధ్కి అసలు ఏమి ఇయ్యరు. ఎప్పటి నుంచో మనం ఎప్పుడు బలూచిస్తాన్ మాట్లాడుతున్నాం కానీ సింధ్లో కూడా చాలా మటుకు కోపం ఉంది లోపల, బాటిల్డ్ అప్ యాంగర్ అంటారు ఇంగ్లీష్లో. ఎందుకంటే పీపీపీ పార్టీ, ఇది మన భుట్టోల పార్టీ, బిలావల్ భుట్టో, ఇప్పుడు వాళ్ళ పార్టీ sindh నుంచి. ఓకే, సో ఇప్పుడేమంటాం, and they are part of Shehbaz Sharif's coalition government. ఎందుకంటే పాకిస్తాన్లో మనకు తెలుసు ఎలక్షన్ గెలిచింది ఇమ్రాన్ ఖాన్, కానీ ఆయన జైల్లో ఉన్నాడు.
కూర్చున్నదేమో షహబాజ్ షరీఫ్.
ఎలక్షన్ ఓడిపోయిన షహబాజ్ షరీఫ్ ప్రధానమంత్రిగా ఉన్నారు. అది పాకిస్తాన్ డెమోక్రసీ అట్లా ఉంటుంది అన్నమాట.
అవును,
ఆర్మీ డిసైడ్ చేస్తారు ఎవరు అక్కడ పరిపాలించాలని చెప్పి. సో ఈ అజిటేషన్ ఇప్పుడు నడుస్తున్న అజిటేషన్ చాలా, నిన్ననే ఇద్దరు చనిపోయారు యాక్టివిస్టు.
15 మంది గాయాలైనాయి నిన్న. సిట్యువేషన్ చాలా డేంజరస్గా ఉంది. ఎందుకంటే ఒక పంట మొత్తం పోతుంది. ఇప్పుడు ఈ మన ఇండస్ వాటర్ ఆపలేదు, కానీ రెగ్యులేట్ చేస్తున్నాం. జీలం నుంచి కానీ మిగతా రివర్స్ రవి బియాస్ సట్లజ్ ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు ఆపేస్తున్నాం. అప్పుడప్పుడు ఇడిచేస్తున్నాం, అప్పుడు ఆపేస్తున్నాం. అంటే we are desilting it అనమాట. మొత్తం డ్యామ్లన్నీ క్లీన్ చేసేస్తున్నాం మనం బాటమ్ పోర్షన్. సో దాంతోపాటు పాకిస్తాన్లో ఇప్పుడు ఇట్లాంటి పని చేసినప్పుడు ఒకసారి వరదలు వస్తున్నాయి, ఒకసారి నీళ్ళే లేవు. సో వీళ్ళు అంటున్నారు పంజాబ్ వైపు వస్తున్న నీళ్ళని మాకు ఇవ్వండి అంటున్నారు, వీళ్ళు ఇవ్వరు అంటున్నారు వీళ్ళు. ఎందుకంటే మీకు అగ్రికల్చర్ చూస్తే మన పంజాబ్ లాగానే అటువైపు పంజాబ్ కూడా అగ్రికల్చర్లో చాలా వాళ్ళు ఫార్వర్డ్గా ఉంటారు. చాలా ఫర్టైల్ ఏరియా. మన దగ్గర ఆంధ్ర వైపు ఎట్లా ఉంటుందో ఫర్టైల్, అంత ఫర్టైల్ ఏరియా అన్నమాట. వాళ్ళకి నీళ్ళు కావాల్సింది. sindh కూడా అంతే, కొంచెం చాలా మటుకు జాగ్రఫికల్ చూస్తే అట్లనే ఉంటుంది అనమాట. కానీ sindh వాళ్ళకి నీళ్ళు ఇవ్వట్లేదు. సో వాళ్ళు చేస్తున్న ఈ గొడవ, ఎందుకంటే మనం ఎప్పుడు చూసాం ఈ పంజాబీ వాళ్ళ పవర్తోనే ఈ sindh వాళ్ళకి పడదు, నేను చెప్పినట్లు మిగతా ప్రాంతాలు రెండు ప్రాంతాల వాళ్ళు కూడా పడదు అనమాట. సో ఇప్పుడు sindh ఒక వర్చువల్ బ్యాటిల్ ఫీల్డ్ అయ్యని చెప్పి రిపోర్ట్లు వస్తున్నాయి, చూస్తున్నాం మనం. అక్కడ ఉన్న ఒక పీపీపీ లీడర్ ఇల్లు తగలబెట్టారు, చాలా గొడవ నడుస్తుంది అనమాట. సో షహబాజ్ షరీఫ్ మీద కూడా ఇప్పుడు ఒక ప్రెషర్ రావడం మొదలైందనమాట. ఎందుకంటే ఇప్పుడు నేషనల్ హైవే బ్లాక్ చేసేసారు వాళ్ళు. అది కాకుండా ఆయిల్ ట్యాంకర్లు, 2 ఆయిల్ ట్యాంకర్ తగలబెట్టేశారు. సో చిన్న గొడవ కాదు ఇది.
చాలా పెద్ద గొడవ.
బలూచిస్తాన్ నుంచి కొంచెం డిఫరెంట్. ఇక్కడ పొలిటికల్ ప్రొటెస్ట్, బలూచిస్తాన్ ఏమో మిలిటెంట్ ప్రొటెస్ట్, వాళ్ళు మిలిటెంట్గా కొడతారు, ఆర్మీని డైరెక్ట్ కొడతారు.
Militant protest.
ఇక్కడ ఆర్మీని కొట్టడం కాదు, పొలిటికల్గా ప్రొటెస్ట్ చేస్తున్నారు. ధర్నాలు చేయడం మన దగ్గర చేస్తున్నట్ల, హైవేస్ బ్లాక్ చేస్తున్నారు. మన దగ్గర కూడా చూసాం మనం protest.
What are the demanding?
వాళ్ళేంట్లో వాళ్ళని కన్సిడర్ చేయమంటున్నారు. వాళ్ళు సపరేట్ కంట్రీ కావాలేమో అడగట్లేదు వాళ్ళు.
అడగట్లేదు.
వాళ్ళేమంటున్నారంటే మాకు రావాల్సిన నీళ్ళు మాకు రావాలి, మాకు రావాల్సిన నిధులు మాకు రావాలి.
మా హక్కులు.
అది రావట్లేదు, అది ఇవ్వట్లేదు వీళ్ళు, ఇవ్వరు కూడా. Because ఆ హోల్డ్ వాళ్ళ దగ్గర ఉంది కంప్లీట్గా. ఆర్మీ చీఫ్ కానివ్వండి, ప్రధానమంత్రి కానీ, వీళ్ళందరిది హోల్డ్ ఇక్కడ ఉంది, పంజాబ్ హోల్డ్. అది ఇవ్వరు. ఒక తానున్న ఒక ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడు, ఆయన జైల్లో ఉన్నాడు ఇప్పుడు నేను చెప్పినట్టు. సో డెఫినెట్లీ ఈ ప్రొటెస్ట్ కెనాల్స్ మీద నడుస్తుంది అనమాట. కెనాల్ నుంచి మాకు నీళ్ళు రావట్లేదు, మీకు నీళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి అక్కడ మోరో అనే ఒక ఏరియా ఉంది నౌషారా ఫిరోజ్ డిస్ట్రిక్ట్లో, అక్కడ ఫైరింగ్ జరిగిందంట, మన పోలీస్ ఫైరింగ్ జరిగింది, అక్కడ ఇద్దరు ముగ్గురు చనిపోయారని చెప్తున్నారు మీడియా న్యూస్ వాళ్ళు. అది కాకుండా అక్కడున్న ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మటుకు పోలీస్ వాళ్ళ మీద దాడి చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే మా మీద మీరు కాల్పులు జరిపారని చెప్పి వాళ్ళ మీద దాడి. అంటే అక్కడ ఫెడరల్ గవర్నమెంట్ ఏమంటున్నారు, ఏం లేదే అంత అయిపోయింది, ఇక చిన్న ప్రాబ్లం ఉండే మేము సార్ట్అవుట్ చేస్తున్నాం అని చెప్తే, కానీ అక్కడున్న party, specially party Sindhu Sabha party అని ఉన్నారు ఒకరు, అది లీడ్ చేస్తున్నది అష్ఫాక్ మలిక్, ఆయన్ని అది ఒక మేజర్ హైవే మోరో బైపాస్ ఉంది, అది బ్లాక్ చేసి పడేశారు. ఎందుకంటే ఈ ఏమైపోతుందంటే ఈ పంజాబ్ వైపు కార్పొరేట్ ఫార్మింగ్ కూడా మొదలుపెట్టారు వీళ్ళు. అంటే ఒక కంపెనీ పెట్టేసి మొదలుపెట్టి నీళ్ళన్నీ అక్కడ వాడుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళకి నీళ్ళు అస్సలు రావట్లేదు అన్నమాట. సో దానికోసం, ఎందుకంటే మనం ముందు కూడా చూసాం, మనం next world war will be fought over water అన్నారు, నీళ్ళ కోసం కొట్టుకుంటారు నెక్స్ట్ వరల్డ్ వార్ అని ఆల్రెడీ మొదలైంది.
మొదలైంది.
మనం ఇక్కడ ట్యాప్ ఇంకా బంద్ చేయలేదు, ఇండస్ట్రీ ఏదో పెద్ద బకెట్ నుంచి వచ్చే నీళ్ళలాగా, ట్యాప్ నుంచి వచ్చే నీళ్ళలాగా కాదు కదా బకెట్లో బంద్ చేయడానికి టైం పడుతుంది దానికి. కానీ we can slowly divert water. ఎప్పుడు కావాలంటే మిగతా డ్యామ్స్ మీద, మిగతా రివర్స్ మీద మన డ్యాములు ఉన్నాయి, ఇండస్ మీద ఒకటే డ్యామ్ లేదన్నమాట. సో బంద్ చేసేసుకుంటే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎవరు అన్నారు చైనా బంద్ చేస్తే ఏమవుతుంది ఇండస్కి అని. చైనా నుంచి వచ్చే రివర్ అది, టిబెట్ నుంచి వస్తుంది ఇండస్. బంద్ చేస్తే అంతే సంగతి, మనం ఏం చేయలేం, మనం వాడుకుంటలేం. 80% పాకిస్తాన్కి వెళ్తుంది, అది పాకిస్తాన్కి నీళ్ళు ఉండదు, మేమేం చెప్పేస్తాం, పాకిస్తాన్ వాళ్ళు నీళ్ళు ఉండట్లేదు మేమేం చేయాలని చెప్పేసి. సో నిన్నెవరో ఆర్టికల్ సజెస్ట్ చేశారు, మన అర్బన్ నెక్సల్ ఒకరు రాశారు, పాకిస్తాన్ చైనా ఇండియాకి నీళ్ళు బంద్ చేసేస్తే ఇండియాకు ఒక లెసన్ అయిపోతుంది అని చెప్పి మన వాళ్ళు ఒకరు రాశారు, ఆర్టికల్ రాశారు. మనకి ఏ ప్రాబ్లం లేదు. ఇండస్ వస్తుంది లే నుంచి, లదాఖ్ నుంచి వచ్చి అది డైరెక్ట్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి వెళ్ళిపోతుంది. మనకేం ఇప్పుడు దాకా మనం 90% నీళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, 90% నీళ్ళు బంద్ అయిపోతుంది అంతే, మనకేం ప్రాబ్లం లేదు. కానీ మిగతా చోట్ల నీళ్ళు ఉన్నంత మనం వాడుకుంటాం, డ్యాములు పెట్టుకున్నాం, అన్నీ చేస్తాం మనం. కావాలంటే కెనాల్ కూడా కట్టుకుంటాం, నిన్న కూడా డిస్కస్ చేస్తున్నాం కెనాల్ కట్టడం గురించి. సో అడిషనల్ కెనాల్స్ కూడా చేసుకుంటాను.
అవును.
సో ఇప్పుడు సింధులో జరుగుతున్న ఈ గొడవ, ఎందుకంటే చాలా మటుకు ఒక గ్రీన్ పాకిస్తాన్ ఇనిషియేటివ్ అని మొదలుపెట్టారు 2023లో అనుకుంటా, 2025 నుంచి యాక్చువల్లీ లాంచ్ చేశారు. అది ఆర్మీ చీఫ్ అసీం మునీరు ఇంకా పంజాబ్ చీఫ్ మినిస్టర్ మరియం నవాజ్ వీళ్ళిద్దరు కలిసి లాంచ్ చేశారు. అది ఏంటంటే ఇండస్ రివర్ వాటర్ సిస్టమ్ తీసుకొని కంప్లీట్గా పంజాబ్లో సింధ్లో ఉన్న ఏరియాస్, కొన్ని ఏరియాస్లో మనం ఒక గ్రీన్ ఇనిషియేటివ్ అంటే అగ్రికల్చర్ పెంచడానికి స్ట్రాటజీ పెట్టుకో ఆలోచించి ఆర్మీ చీఫ్ పని అదా, కానీ అది వాళ్ళ పంజాబ్లో అక్కడ ఆర్మీ వాళ్ళే నడుస్తుంది, వాళ్ళదే హవా అక్కడ అనమాట. సో దాన్ని సపోర్ట్ చేయడానికి షబాజ్ షరీఫ్, మిలిటరీ గవర్నమెంట్ అందరూ ఉన్నారు. సో పాకిస్తాన్కి ప్రాబ్లం ఏమంటారు రాజుగారు, ఫుడ్ క్రైసిస్ చాలా పెద్దగా ఉంది అక్కడ. మనకు తెలుసు, ఆటా కోసం కొట్టుకుంటున్నారు, బియ్యం అనేది లేదు, బయట నుంచి తెప్పించుకుంటున్నారు వాళ్ళు. సో డబ్బులు లేవు, 12 బిలియన్ డాలర్లే ఉన్నాయి ఫారిన్ ఎక్స్చేంజ్, మన దగ్గర 680 బిలియన్ ఉంది ఇక్కడ. సో వీళ్ళ డెఫినెట్ ఈ మొత్తం చూస్తే ఈ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా ఇప్పుడు ప్రొటెస్ట్ నడుస్తుంది అన్నమాట. మాకు ఈ ప్రాజెక్ట్ వద్దని చెప్తున్నారు, ఎందుకంటే ఈ పెట్టుకుంటే ఇండస్ట్రీ నీళ్ళు ఆపేసి పంజాబ్కి నీళ్ళు ఇస్తారు మీరు, మాకు నీళ్ళు ఇవ్వరని చెప్పి వీళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు సింధు వైపు ఉన్న వాళ్ళు కొట్లాడుతున్నారు అన్నమాట. సో డెఫినెట్గా ఈ sindhi నేషనలిస్ట్ ఏమంటున్నారు, ఈ కెనాల్ ప్రాజెక్ట్ కూడా వీళ్ళు పంజాబ్లో ఉన్న ఫ్యూడల్ లాట్స్ అక్కడంతా ఒక మాఫియా లాగా ఉందన్నమాట పంజాబ్లో వాళ్ళు, అంటే పాకిస్తాన్ వైపు ఉన్న పంజాబ్లో. సో వాళ్ళు నీళ్ళు రాదు, నీళ్ళు రాకపోతే సింధులో ఏం చేస్తారు, ఎట్లా బతుకుతారు? తాగిన నీళ్ళు లేవు, కల్టివేషన్కి నీళ్ళు లేవు అని రెండు ఉండవు అనమాట. సో డెఫినెట్గా ఇప్పుడు వీళ్ళేం చెప్తారంటే పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం నీళ్ళు ఆపేస్తారు, మేమేం చేయాలంటారు. That is going be the strategy. వాళ్ళు నీళ్ళు ఆపేస్తారు, మేమేం చేయలేమని. కానీ అక్కడున్న ప్రజలు కూడా తెలుసు ఏమవుతుంది అనేది. డెఫినెట్గా ఈ హైవే బ్లాకేడ్ కానివ్వండి, దాని తర్వాత ఎందుకంటే ఈ హైవే నుంచి వెళ్తున్న మెయిన్ హైవే కరాచీ పోర్ట్కి వెళ్తుంది, అది ఆపేసారు అనుకోండి కరాచీ పోర్ట్ బ్లాక్ అయిపోతుంది కంప్లీట్గా, అక్కడ చేంజ్ జరగదు మళ్ళీ.
షిప్ పెద్ద పెద్ద షిప్స్ వస్తే ట్రాన్స్పోర్ట్ చేయలేం, అక్కడ పంపించడానికి ఎక్స్పోర్ట్స్ కూడా ఇంపోర్ట్స్ ఉండవు అనమాట. మొత్తం ఆగిపోయింది. ఇప్పుడు ఒక మీటింగ్ కూడా పెడుతున్నాం, అది పెడుతున్నాం, ఇది పెడుతున్నాం అని చెప్పేసి ఒక కౌన్సిల్ ఆఫ్ కామన్ ఇంట్రెస్ట్ అని పెట్టారు వీళ్ళు ఒక ఇనిషియేటివ్ కోసం. వాళ్ళ దగ్గర ఏదో డిస్కషన్ నడుస్తుంది. కానీ సింధు వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, వద్దు మాకు ఈ ప్రాజెక్ట్ వద్దు, గ్రీన్ పాకిస్తాన్ ఇనిషియేటివ్ వద్దు, ఏమొద్దు మాకు, మా నీళ్ళు మాకు కావాలంటున్నారు అంతే.
ఒక పక్కేమో బలూచిస్తాన్ ఉద్యమం చాలా తీవ్రంగా ఉంది, ఆల్మోస్ట్ వాళ్ళు కంట్రోల్లో ఉన్నారు, టాప్ పొజిషన్లో ఉన్నారు. ఇంకో పక్క Sindhu desh అనేది గతంలో ఉంది, ఇప్పుడు మీరు చెప్పిన ఈ పెద్ద గొడవ జరుగుతుంది. ఈ GA Sindh freedom movement founder అని ఒక అతను ఉన్నారంట, జాఫర్ సహితో.
నేను చెప్పాను
అతను కూడా ఇండియాని అప్రిషియేట్ చేస్తున్నారు, బలూచిస్తాన్ నుంచి కూడా ఇండియాని అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంకో పక్క ఖైబర్ పఖ్తూన్ఖ్వా నుంచి కూడా ఏదో అక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. అంటే ఆఫ్ఘనిస్తాన్కి దగ్గరలో ఉంటారు వాళ్ళు, అక్కడ గొడవ ఏంటి అసలు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో గొడవ?
అంతే. Because even Bilawal Bhutto ఇప్పుడు is under tremendous pressure. Initially ఈ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు, ఇండస్ కెనాల్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఆయన పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ PPP ఏమన్నారంటే, మేము ఆర్మీని సపోర్ట్ చేస్తాం ఈ ప్రాజెక్ట్ కోసం, ఇది నడవాలి, ఇది కావాలి మాకని చెప్పి. కానీ ఇప్పుడు ఈ గొడవ అయిన తర్వాత మార్చుకున్నారు సిచ్యువేషన్. ఇప్పుడు ఏమంటున్నారు, no people of Sindh వద్దంటున్నారు ఈ ప్రాజెక్టు, మేము రిజెక్ట్ చేస్తున్నాం అంటున్నారు. అండ్ is a part of the government. ఆలోచించండి, is in Shehbaz Sharif government, మేము దీన్ని అంగీకరించాం అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు? సో డెఫినెట్గా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఇప్పటికి ఆపేశారు మొత్తం. సో దీని తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎందుకు ఆపామంటే ఇండియా నీళ్ళు ఇవ్వట్లేదు అంటున్నారు. అది ఇండియా ఇప్పుడే కదా, నెల ముందే కదా బంద్ చేసింది, నువ్వైతే 6 నెలల నుంచి నడుస్తుంది ఈ కాంట్రవర్సీ. 2025 స్టార్టింగ్లో మీరు ప్రాజెక్ట్ ప్లాన్ చేశారు, 23లో ప్లాన్ చేశారు మీరు, మళ్ళీ మన మీద మా మీద దుకేస్తున్నారు, భారతదేశం మీద దుకేస్తున్నారు మీరు. సరే మేము ఆపేస్తాం, నీళ్ళు డెఫినెట్గా చేస్తాం అనమాట. సో ఇప్పుడు ఏమంటున్నారు బిలావల్ భుట్టో ఏమంటున్నారు అంటే, మేము ఉన్నదాకా, మా పీపీపీ పార్టీ ఉన్నదాకా పంజాబ్ నుంచి ఒక చుక్క నీళ్ళు కూడా సింధుకు రానియకుండా మేము చూస్తాం, వాళ్ళు ఇవ్వాల్సిందే మాకని చెప్తున్నారు. వాళ్ళు ఆపలేరు, ఒక్క చుక్క నీళ్ళు కూడా ఆపలేరు, మేము తీసుకొస్తాం నీళ్ళు మీకోసం అని చెప్పి బిలావల్ భుట్టో చెప్తున్నారు. నేను చెప్తున్నాను రాజుగారు, ఒకడైతే బిలావల్ భుట్టోని గాయబ్ చేసేస్తారు ఆర్మీ, లేకుంటే ఆయన లండన్కి పంపించేస్తారు, ఏదో ఒకటి చేస్తారు వీళ్ళు, ఆయన ఉండనియరు అక్కడ. ఎందుకంటే ఇది ఆపాలంటే బిలావల్ భుట్టోని అరకట్టాలి డెఫినెట్గా. సో ఆయన్ని వాళ్ళ మమ్మీ చేసినట్లు కాల్ చంపేస్తారు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ని చేసినట్లు ఉరి తీసేస్తారు, ఏదో ఒకటి చేస్తారు వీళ్ళు.
ఇతను ఫీల్డ్ మార్షల్ చేశారు, ఇప్పుడు ఆసిమ్ మునీర్ని ఫీల్డ్ మార్షల్ చేశారు. ఇమ్రాన్ ఖాన్ కూడా జైలు నుంచి బయటకు వస్తారని కూడా టాక్ వినిపిస్తుంది. ఇవన్నీ జరిగే అవకాశం ఉందంటారు?
ఫీల్డ్ మార్షల్ అంటే ఒక డెకరేటివ్ పోస్ట్ అది. యూజువల్లీ అది రిటైర్మెంట్ దగ్గర వచ్చిన వాళ్ళకి ఇస్తారు, లేకుంటే రిటైర్ అయినాక.
తర్వాత
ఫీల్డ్ మార్షల్ మనెక్షా 71 వారు గెలిచిన తర్వాత ఇందిరాగాంధీ ఫీల్డ్ మార్షల్ ఇవ్వలేదు, చాలా సంవత్సరాల తర్వాత ఇచ్చారు, అది కూడా ఆమె లేనప్పుడు. I think it was some government later, Vajpayee గారి గవర్నమెంట్, దానికన్నా ముందు. Field marshal Cariappa again one more anti establishment అని చెప్పొచ్చు. ఆయనకు కూడా he was one of the best, India's best generals, Thimayya కానీ కరియప్ప కానీ వీళ్ళందరూ. ఆయనకు కూడా ఇవ్వలేదు, లాస్ట్లో ఇచ్చారు. అది almost I think after he passed away.
కానీ పాకిస్తాన్లో బతుకున్న మనిషి ఆర్మీ చీఫ్, ఇంత పెద్ద డిజాస్టర్ జరిగిన తర్వాత కూడా ఆయన్ని ప్రమోట్ చేస్తున్నారు.
ఓడిపోయిన తర్వాత
అది వాళ్ళు పెట్టుకున్న మెడల్స్ చూస్తే చాలా నవ్వొస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది మెడల్స్ అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటిదాకా మన దగ్గర చేసిన అన్ని వార్స్ ఓడిపోయారు, వాళ్ళు ఏ యుద్ధం గెలవలేదు. మళ్ళీ మెడల్స్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదు. వాళ్ళు పెట్టుకున్న మెడల్స్ అంతా మార్కెట్లో వెళ్ళి కొనుక్కుంటారా? మా దగ్గర లాల్ బజార్లో దొరుకుతుంది ఒకసారి మెడల్స్ కావాలంటే, అక్కడ వెళ్ళి కొనుక్కున్నారో నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈ మెడల్స్ మీకు ఫీల్డ్ మార్షల్ ఎట్లా చేస్తారు? Field marshal is very exclusive post అన్నమాట.
5 స్టార్ ర్యాంక్ అది.
అది 5 స్టార్ అని దాని డెకరేటివ్ పోస్ట్. దాని తర్వాత ఈ ఆపరేషన్ కమాండ్ ఉండదు మీకు, అది ఇంకో జనరల్కి అయిపోతుంది ఆపరేషన్ కమాండ్.
ఇప్పుడు రెండు తన చేతిలో పెట్టుకున్నాడు.
అది ఎట్లా పెట్టుకుంటారు? జనరల్ ఇంకో జనరల్ పెట్టాలి ఇప్పుడు కంపల్సరీ. అంటే ఒకటి రెండు వైపులు చూడొచ్చు ఇది. ఒకటి పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ కావాలని చేశారా, ఈయన ఇప్పుడు రిజెక్ట్ చేస్తారా, నాకు వద్దని చెప్తారా, లేకుంటే యాక్సెప్ట్ చేసి మీరు చెప్పినట్టు జనరల్ పోస్ట్ కూడా నేనే పెట్టుకుంటా, నాకు సక్సెసర్ ఎవరు వద్దు, నేను నెక్స్ట్ 10 సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అంటారు. చూడండి అదే అవబోతుంది. ఫీల్డ్ మార్షల్ అంటే is for life, no retirement.
No retirement. అవును
Okay, so నేను ఉండేదాకా నేను ఫీల్డ్ మార్షల్గా ఉంటాను, నేను పాకిస్తాన్ అంతా నేనే చూసుకుంటా, మీ పక్కన కూర్చోండి అంటారు. షబాజ్ షరీఫ్కి ఏంటంటే ఆయన ప్లీజ్ చేయాలి, ఏ రోజు తీసి కరేపాకు పడేస్తాడో పక్కన పడేస్తాడో భయం ఉంది ఆయనకి, ఏ రోజు తీసేస్తాడో తెలియదు.
అవును, తన పోస్ట్ తను కాపాడుకోవాలి.
సో ఎట్లయినా ఆయన హ్యాపీగా పెట్టుకోవాలని చెప్పి ఫీల్డ్ మార్షల్ ఇచ్చేశారు. మన దగ్గర చూసాం, మన ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఇందిరాగాంధీ భారతరత్న ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నది. ఓకే, జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూకే భారతరత్న ఇచ్చుకున్నారు. అదే పాకిస్తాన్లో కూడా షబాజ్ షరీఫ్ కావాలని చెప్పి అసీం మునీర్కి ఫీల్డ్ మార్షల్ ఇచ్చారు. హ్యాపీగా బాబు ఈ చాక్లెట్ పెట్టుకో, కొంచెం ఆడుకో దీంతోనని చెప్పేసి. కానీ ఆయన తీసుకుంటాడా లేదా, రిజెక్ట్ చేస్తాడా ఏం తెలియదు, వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ ఇవ్వలేదు that I'm accepting it అది. సో let us see, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
సో చివరిగా సమీప భవిష్యత్తులో కానీ లేకపోతే రాబోయే సంవత్సరం 2-3 సంవత్సరాల్లో కానీ పాకిస్తాన్ ఒక్కటిగా ఉంటుందా, లేకపోతే ఈ అల్లర్లు ఈ సివిల్ ఇదంతా కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి, మాది మాకు ఇచ్చేసేయండి అన్నట్టుగా రకరకాల కారణాలతో, బలూచిస్తాన్ ఒక కారణం ఉంది, మీరు చెప్పినట్టు సింధు ఉద్యమం మరొకటి, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఇంకొకటి, పంజాబ్ ఒకటి తప్పితే మిగతావన్నీ ఎక్కడికక్కడ డిస్మెంట్లు అయిపోతాయా?
కరెక్ట్ రాజుగారు, ఇది చాలా డేంజరస్. ఎందుకంటే పాకిస్తాన్ సిచ్యువేషన్ అంత ఈజీగా స్ప్లిట్ కూడా కాదు. అదొకటి మన ఆఫ్ఘనిస్తాన్లో చూసాం ఇదే సిచ్యువేషన్. యుఎస్ వాళ్ళు ఉన్నప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే యుఎస్ కామన్ ఎనిమీ ఉన్నప్పుడు వీళ్ళందరూ ఒకటైపోతారు.
ఎవరున్నారు ఇప్పుడు కామన్?
రష్యన్స్ వచ్చినప్పుడు వీళ్ళందరూ ఒకటే అయిపోయారు. అన్ని వార్లార్డ్స్ ఆఫ్ఘనిస్తాన్లో 15-16 వార్లార్డ్స్ ఉన్నారు, ఒక్కొక్క ఏరియా వాళ్ళు కంట్రోల్ చేస్తారు. అహ్మద్ షా మసూద్ నార్దర్న్ అలయన్స్ గుర్తుంటుంది, మన ఇండియాతో చాలా క్లోజ్ ఉన్నారు అతను. లాస్ట్ సిరియా నుంచి ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు వచ్చి చంపారు ఆయన్ని. అది కాకుండా మిగతా వార్లార్డ్స్ ఉన్నారు ఒక్కొక్క ఏరియా. పాకిస్తాన్ కూడా అంతే, ఒక్కొక్క ఏరియా కంట్రోల్ చేసిన ఒక్కొక్క వార్లార్డ్. సో వీళ్ళందరూ ఇప్పుడు మాకు అది ఏమొద్దు, మేము అక్కడ ఉన్నాం, మా ఏరియా మేము మెయింటైన్ చేసుకుంటాం అంటున్నారు. వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. మన దగ్గర పాత జమీందార్ సిస్టమ్ ఉండేది అట్లా.
ఇప్పుడు ఈ గొడవ అయిన తర్వాత ఇప్పుడు మీరు బలూచిస్తాన్ అంటున్నారు, పాకిస్తాన్కి ఇప్పుడు ప్రెషర్ తగ్గింది ఇండియా వైపు నుంచి, బలూచిస్తాన్ వైపు తీసుకెళ్ళిపోతున్నారు ఆర్మీని అంతా. సో వాళ్ళ మీద బాంబింగ్ చేస్తారు, అన్నీ చేస్తారు అన్నమాట. అదే గెరిలా ఫోర్స్. అదే టైంలో తెహ్రీకే తాలిబాన్ అటువైపు నుంచి వాళ్ళు కొడుతున్నారు, మనం కూడా వాళ్ళతో డీల్ చేసుకుంటున్నాం. చైనా వాళ్ళని పిలిపించారు, ఏం చేస్తారో తెలియదు. డెఫినెట్గా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంక పాకిస్తాన్ ముక్కలు ముక్కలు కాదు కానీ ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఎట్లా ఉందో అట్లా అయిపోతుంది. డబ్బులు ఉండవు, నీళ్ళు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, ఏముండవు,
ఎడారి దేశంలాగా మిగిలిపోతుంది.
అంతే డెఫినెట్గా. Yes, correct,
They will be in chaos. Okay, thank you so much Suresh గారు. చూద్దాం మరి మీరు అన్నట్టుగా రాబోయే రోజుల్లో పాకిస్తాన్లో ఏమైనా జరగచ్చు.
thank you,
అది civil war జరుగుతుందా ఏం జరుగుతుందో తెలియదు, ముక్కలు ముక్కలు అవుతుందా లేదో కూడా చూద్దాం.
correct,
We have to wait and see.
sure, thank you.
Thank you very much Suresh గారు, ధన్యవాదాలు. మరి పాకిస్తాన్లో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు, పరిణామాల దృష్ట్యా ఏం జరిగేటువంటి అవకాశం ఉంది, మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.